Hi all. చాలామంది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న వీడియో ఏంటి అంటే అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి నెగిటివ్గా మాట్లాడితే వీడియో అయిపోతుంది, లేకపోతే లక్షల్లో వ్యూస్ వస్తాయి అనేసి చాలామంది వీడియోస్ అయితే చేస్తున్నారు. ఒక్క విషయం మీరు స్వతహాగా ఆలోచించారా అంటే ఏ మనిషిలో అయినా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, నెగిటివ్ వైబ్స్ ఉంటాయి. సో రెండిట్లలో కూడా ఎవరు ఏది తీసుకుంటారనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయం అనమాట. సో నాకు అనిపించింది ఏంటంటే చాలామంది అలేఖ్య చిట్టి పికిల్స్ రేట్ ఎక్కువ, సో ఆమెకి చాలా ప్రౌడు, లేకపోతే ఆయిల్ ఎక్కువ పోస్తుంది, తన్ తనది టేస్ట్ లేదు అని ఇప్పుడైతే చెప్తున్నారు. కానీ దాదాపు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే అంతగా ఈమె మీద నెగిటివ్ అయితే లేదనమాట. బాగానే ఉన్నాయి, టేస్ట్ ఓకే, సో ముక్క కూడా చాలా మంచిగా ఉంది, ఓవర్ ఫ్రై అయింది, చక్కగా నిలవ ఉంటుంది అని పాజిటివ్ వీడియోస్ చేసిన వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. అయితే నాకు అనిపించింది ఇప్పుడు ఏంటంటే ఒకళ్ళు ఇద్దరు నెగిటివ్గా మాట్లాడంగానే వెంటనే ఆ వీడియోలు వైరల్ అవుతుంటే ఇంకా ఆ వెంటనే ఏముంది, వెయ్యి రూపాయలు పెట్టి మనం పికిల్ తెప్పించుకున్నామంటే ఆ వీడియోకే మనకి దాదాపు ఒక ఎనిమిది వేల దాకా వస్తున్నాయి కాబట్టి ఇక అవసరం ఉన్నా లేకపోయినా తెప్పించేసుకోవడము, రివ్యూ ఇచ్చేసేయడము. అరే రివ్యూ దేనికి ఇవ్వాలి? ఇప్పుడు మీకు నిజంగా నచ్చితే పది మందికి ఉపయోగపడుతుంది అనే విషయం కోసం మీరు రివ్యూ ఇవ్వండి. ఏదన్నా ప్రోడక్ట్ వల్ల మీ స్కిన్ డ్యామేజ్ అయితేనో లేకపోతే ఏదన్నా విషయం ఉంటేనో మీరు రివ్యూ అనేది ఇవ్వండి, తప్పు కాదనట్లే. అయితే ఇప్పుడు మీరు చేసేది ఏంటి అంటే మీ టేస్ట్ బర్డ్స్ అనేవి ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి ఒకేలాగా ఉండవు. కొంతమంది కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది కారం తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తీపి ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తీపి తక్కువ, కొంతమందికి డీప్ ఫ్రై ఇష్టం, కొంతమందికి నార్మల్ ఫ్రై ఇష్టం, కొంతమందికి మెత్తగా ఉండడం ఇష్టం. సో ఇలా రకరకాలు ఉంటాయన్నమాట టేస్ట్ బడ్స్ అనేవి. సో మీ టేస్ట్ బడ్ మీకు తగ్గట్టుగా లేకపోతే మీరు కొనకండి, అంతేగాని నెగిటివ్గా బయటకు వచ్చి చెప్పడం వల్ల వాళ్ళ మార్కెటింగ్ని తగ్గించడమే అవుతుంది కదా. సో ఆ విషయం ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు? నిజంగా వాళ్ళు మీతో వరస్ట్గా బిహేవ్ చేసుంటే అది పెట్టండి, అది తప్పు. ఎందుకంటే కస్టమర్స్తో వరస్ట్గా బిహేవ్ చేయడం అనేది చాలా రాంగ్. సో అది తప్పు. ఆ విషయం గురించి మీరు ప్రస్తావించండి, చెప్పండి. అంతేకాని రేట్ ఎక్కువ, లేకపోతే మన టేస్ట్ బాగాలేదు కదా, మన మూడ్ బాగాలేదు కదా, మూడ్ స్వింగ్ బాగాలేదు కదా, సో టేస్ట్ కూడా అలానే లేదు అని చెప్పేసి మీరు చెప్పకండి. చెప్పడం వల్ల ఒక ఆడమనిషి, ఇప్పుడు ఆ అమ్మాయి యూత్, చక్కగా ఆమె ఏదో చిన్న బిజినెస్ తన సొంతంగా జా చేసుకుంటూ స్టార్ట్ అయితే చేసింది. ఎక్స్పెన్సివ్ ఎక్కువ పెట్టుకుంటూ కూడా నాన్ వెజ్ పికిల్స్ ఆ అమ్మాయి తీసుకొని వచ్చిందంటే ఆ అమ్మాయి కాన్ఫిడెన్స్ లెవెల్కి మీరేమనుకోవాలి, అరే నిజంగా ఇప్పుడు మనం ఒక చిన్న విషయాన్ని మర్చిపోతున్నాం. మనము ఒక ఇరవై ఎండు కొబ్బరి చిప్పల్ని మీరు తీసుకొని వెళ్ళి కొబ్బరి నూనె పట్టిస్తే మీరు కొబ్బరి చిప్పలు కొన్న రేటు కంటే కూడా ఆ ఆయిల్ చాలా తక్కువ వస్తుంది. ఆయిల్ కాస్ట్ కూడా మీకు చాలా ఎక్కువ మోతాదులో పడుతుంది అదే మనం పట్టించిన ఆయిల్ అయితే. కానీ మార్కెట్ నుంచి అంతా మనం ఏదైతే ఒక పావు కేజీ ఆయిల్ తయారు చేయించుకుంటామో దగ్గరుండి దాని కాస్ట్కే లీటర్ ఆయిల్ బయట వస్తుంది. అంటే కల్తీ లేకుండానే మీకు అంత ఆయిల్ అయితే ఇస్తున్నారా? సో అలా ఎక్కడైతే మార్కెటింగ్ ఉంటుందో, ఇప్పుడు ఆయిల్ అనేది బయట చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఒక సన్ఫ్లవర్ తీసుకుంటే వన్ సెవెంటీ, వన్ ఎయిటీ, లేకపోతే వన్ ఫార్టీ, వన్ ఫిఫ్టీ ఏరియాస్ని బట్టి ఉన్నాయి. సో అలాగనే పల్లీ నూనె అయితే ఇంకాస్త ఎక్కువగానే ఉంటుంది అండ్ పామ్ ఆయిల్ అయితే తక్కువగా ఉంటుంది. సో ఆయిల్ డిఫరెన్స్ ఉంటే మాత్రం మీరు క్వశ్చన్ చెయ్యండి. బట్ ఆమె ఆయిల్ ఎక్కువ వేయడం గురించి మీరు క్వశ్చన్ చేస్తున్నారంటే నాకు నిజంగా నవ్వు వస్తుందన్నమాట. సో ఎవ్వరూ చేతులారా ఎక్కువ ఎక్కువ ఆయిల్ పోసేసి ఇంకా లాస్ అయితే చేసుకోరు కదా. సో మీకు నిలవ ఉండడం కోసం, టేస్ట్ ఉండడం కోసం ఆమె ఎక్కువ ఆయిల్ వేస్తుంది అనుకోండి, ఆయిల్ అనేది వంపేసుకుంటే సరిపోతుంది, పైకే తేలుతుంది కదా ఆయిల్. సో దానివల్ల మీకు వచ్చే నష్టం అయితే ఏం లేదు కదా. అలానే టేస్ట్ అనేది బాగానే ఉంది అని అంటారు, రేట్ ఎక్కువ అంటారు. నిజంగా న్యాచురల్గా కరెక్ట్ వేలో చేసేవాళ్ళు ఎప్పుడైనా డిమాండ్గానే ఉంటారు, రేట్ ఎక్కువగానే ఉంటుంది. సో రేట్ ఎక్కువ ఉన్నా నచ్చే కదా మీరు ఆర్డర్ పెట్టింది, రేటు నచ్చకైతే మీరు ఆర్డర్ పెట్టరు కదా. అంటే వీడియో కోసం మీరందరూ ఆర్డర్స్ పెట్టి మీరే ఆమెని బ్యాడ్ చేస్తున్నారా అని నాకైతే అనిపిస్తుంది. లేకపోతే కొంతమంది ఇంకా ఎలా అనుకుంటారంటే, ఒకళ్ళ మీద మనం నెగిటివ్ are good ఏదన్నా చేశామంటే మనకి వ్యూస్ వస్తాయి అనే ఉద్దేశం కొద్దీ కూడా కావాలని ఆమె మీద నెగిటివ్ చెప్తే వ్యూస్ కోసం బాగుంటుంది అని చేస్తున్నారేమో అని నా ఒపీనియన్ అయితే. సో ఆమె సొంతంగా తన కాళ్ళ మీద నిలబడడానికి చాలా చక్కగా ట్రై చేస్తుంది. వాళ్ళ ముగ్గురు సిస్టర్స్ కూడా వాళ్ళ సొంతంగా వాళ్ళ తరహాలోనే వాళ్ళు వీడియోస్ అయితే చేస్తూ ఉన్నారు. సో వాళ్ళల్లో నాకు నచ్చని వీడియోస్ ఎవరివి అంటే ఆ రమ్య వీడియోస్ ఓవర్ ఎక్స్పోజింగ్ అయితే చేస్తుందనమాట. ఆమె వీడియోస్ నచ్చవు. సో వీళ్ళిద్దరూ కూడా చక్కగా క్లాస్గా ఉంటారు అండ్ కాకపోతే వాళ్ళ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ విషయం అయితే నాకు కూడా నచ్చదనమాట. బట్ ఒక అమ్మాయి తనేదో తనకు వీలైనంత వరకు పచ్చళ్ళ వ్యాపారం పెట్టుకొని చక్కగా ఎదుగుతున్నప్పుడు సో అదని ఇదని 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 నాలుగు రాళ్ళు ఆమె మీద వేసేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కావట్లేదు. సో ఎవరైనా కష్టపడితే అది వేలెత్తి చూపిస్తే కొంచెం కోపం ఎక్కువగానే వస్తుంది కదా. సో ఆమె యూత్ కాబట్టి కొంచెం కోపం కూడా ఎక్కువగానే వచ్చి ఉండొచ్చు, మాట్లాడి ఉండొచ్చు. ఓవర్గా మాట్లాడితే అది ఎవరిదైనా తప్పే, అది చిన్న అయినా పెద్ద అయినా ఎవరిదైనా పొగరుగా మాట్లాడితే మాత్రం తప్పే అనమాట. సో కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే ఈమె సొంతంగా ఏదో ఎదుర్కోవాలి, సో సంపాదించాలి అనే మోటివేషన్తో అయితే ముందుకొచ్చింది. సడన్గా ఆమె మీద నెగిటివ్ వీడియోస్ ఎందుకు ఇంతలా వస్తున్నాయో నాకు అర్థం కాలేదు. సో మొన్న ఒకళ్ళ వీడియో అయితే చూశాను. చూసిన తర్వాత ఆమె ఏదో ర్యాష్గా వీడియో పెట్టింది అని చెప్పేసి అన్నారు. అప్పుడు ఈమె అలేఖ్య చిట్టి పికిల్స్ దగ్గరికి వెళ్ళి నేను వీడియోస్ అయితే ఓపెన్ చేశాను. బట్ ర్యాష్గా మాట్లాడిన వీడియో ఎక్కడుందో నాకైతే అర్థం కాలేదు. అలా అని పోనీ షార్ట్స్ ఏమన్నా పెట్టిందేమోనని పోతే షార్ట్స్ కూడా ఏం లేదనమాట. సో ఎందులో మాట్లాడిందో నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు, ఏం మాట్లాడిందో తెలియదు. కానీ అంటే అలేఖ్య చిట్టికి నేనేం పెద్ద ఫ్యాన్ కాదు, అలా అని కంటిన్యూగా ఆమె వీడియోస్ కూడా నేనేం చూడను, షార్ట్స్లో వస్తూ ఉంటుంది కాబట్టి నేను స్కిప్ చేయకుండా చూస్తానన్నమాట తన వీడియోస్ కూడా. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఇలాగా యూత్ ఏదో ఒక విషయంలో ముందుకొచ్చి చక్కగా హార్డ్ వర్క్ చేస్తూ ఎంత చక్కగా సక్సెస్ అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళు ఎంత మంచి ఎగ్జాంపుల్ అని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అలాంటి టైంలో ఈ టైంలో తన మీద నెగిటివ్ స్ప్రెడ్ చేస్తూ వీడియోస్ చేసి వైరల్ అవ్వాలి అనే ఉద్దేశం అయితే కరెక్ట్ కాదండి. మీకు కూడా ఒక ఆత్మసాక్షి ఉంటుంది. ఎవ్వరం పుట్టుకతోటి అన్ని విద్యలు వచ్చేసైతే సెటిల్ అవ్వం కదా. ఏదైనా కొన్ని ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి, ఆ ముందు ముందు వెనక అవుతూనే ఉంటుంది. సో కొంచెం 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 లైఫ్లో గ్రోత్ అవుతూ ఉంటాము. అలాంటి టైంలో కావాలని మన లాభం కోసం పక్కన వాళ్ళని వంచేద్దాము లేకపోతే తొక్కేద్దాము అనుకోవడం అయితే కరెక్ట్ అయితే కాదు. సో ఆమె చేసే ఒక వర్క్కి మనం ఏ విధంగా కూడా హెల్ప్ అయితే చేయలేం, కానీ ఒక మాట అనేసి అవతలని హర్ట్ చేయడం అయితే చాలా సింపుల్ అనమాట. సో ఆమె అయితే ఎవరిని ఒక మాట అన్నది వీడియోస్ కోసం అయితే లేదు కదా. తన కష్టం ఏదో తను పడుతుంది, తన ఇబ్బందులు ఏవో తను పడుతుంది. ఇక ఆఖరికి మీ అందరి దెబ్బకి ఆమె అయితే రేట్లు కూడా దించేసింది కదా. ఇకనైనా ఆమె మీద ఈ నెగిటివ్ స్ప్రెడ్ అనేది తగ్గించవచ్చు కదా. ఎందుకు అంతలా నెగిటివ్ అనేది ఆమె మీద స్ప్రెడ్ చేస్తున్నారు? ఆ విషయం అయితే కరెక్ట్ కాదు కదా. ఆలోచించండి, మీరు సొంతంగా ఆలోచించుకొని మీకే అనిపిస్తుంది, మీ ఆత్మసాక్షికి మీకే అనిపిస్తుంది ఇలా ఒక అమ్మాయి గురించి మనం ఎక్కువ మాట్లాడడం అవసరమా అని. కొంతమంది అయితే రెండు వీడియోలు, మూడు వీడియోలు, నాలుగు వీడియోలు కూడా చేసిన వాళ్ళు అయితే ఉన్నారనమాట. ఎటు చూసినా ఆమె మీద నెగిటివ్ స్ప్రెడ్ చేస్తే మేము వైరల్ అవుతాము అనే ఉద్దేశం బాగా వచ్చినట్టుంది యూట్యూబర్స్లో. సో అదైతే కరెక్ట్ వే కాదండి. ఒకటంటే చేస్తారు, రెండంటే చేస్తారు, ఏ పదో పదిహేనో చేస్తే వాళ్ళకు కూడా విసుగు పుట్టి మీ ఛానల్ చూడడం ఆపేస్తారు. సొంత కంటెంట్ వెతుక్కోవాలి తప్పించి ఇలా ఆమె మీద నెగిటివ్ స్ప్రెడ్ చేసి ఎదుగుదామంటే మాత్రం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశం. నేను ఆమెను సమర్థిస్తున్నట్టయితే కాదండి, నేను ఎవరిని సమర్థించట్లేదు, ఎవరిని ఇందులో ఇబ్బంది పెట్టట్లేదు, ఎవరిని డిసప్పాయింట్ చేయట్లేదు. ఒక కామన్గా ఆలోచిస్తూ నేను ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట, అంతే, అంతకుమించి అయితే ఏమీ లేదు. సో వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.